ఒకరోజు ఒక కాకి ఒక చెట్టు మీద కూర్చుని ఏడుస్తూ ఉంది. కానీ అదే చెట్టు కింద ఒక దూత కూర్చుని ఉంటే అది గమనించలా. ఏడుస్తున్న కాకి యొక్క కన్నీళ్లు ఆ దూత మీద పడుతూ ఉన్నాయి. కాకిని దూత అడిగింది, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? నాకు మంచి జీవితం కావాలి. కాకి జీవితం నల్ల రంగు, ఎవరు నన్ను ఇష్టపడరు, తోలేస్తూ ఉంటారు. అదిగో చూడు, అక్కడ చక్కని హంస ఉంది, ఎంత అందంగా ఉందో చూడు. అలాంటి హంసలా నేను ఉంటే ఎంత బాగుంటుందో. హంసలా ఉండాలని ఆశపడుతున్నావు కదా, ఒకసారి హంస దగ్గరికి వెళ్ళి అడుగు. ఒకవేళ ఆ హంస తన జీవితాన్ని బట్టి హ్యాపీగా ఉందేమో అడుగు. కాకి వెళ్ళి, మీ జీవితంతో నువ్వు హ్యాపీగా ఉన్నావా? నన్ను చూస్తే తెల్లగా ఉంటా, ఏ రంగు నాలో లేదు, నీళ్ళల్లోనే పడి ఉంటా. నువ్వైతే చక్కగా ఎగురుకుంటా వెళ్తా ఉంటా ఎక్కడ పడితే అక్కడికి. పైపెచ్చు ఆ చిలకను చూస్తే ఎంత బాగుందో చూడు. నేను చిలుకలా ఉంటే ఎంత బాగుంటుంది, ఎన్నో కలర్స్ ఉంటాయి దానికి. కాకి వెళ్ళి చిలకను అడిగింది, మీ జీవితంతో నువ్వు హ్యాపీగా ఉన్నావా? చిలుక అంటుంది, ఈ జీవితంలో నాకు సంతోషం లేదు. ఎవడైనా పట్టుకున్నాడంటే నన్ను పట్టుకెళ్ళిపోయి ఆ కేజీలో బంధించేస్తాడు. అలా బంధిస్తాడనే భయంతో ప్రతినిత్యము భయపడుతూ జీవిస్తున్నాను. అస్సలు నా జీవితం నాకు ఇష్టం లేదు. ఆ నెమలిని చూస్తే ఎంత బాగుంటుందో. నిజమా? ఆ కాకి నెమలి దగ్గరికి వెళ్ళింది. నెమలి నెమలి, నీ జీవితం పట్ల నువ్వు హ్యాపీగా ఉన్నావా? నెమలి అంటుంది, నాకు అస్సలు సంతోషం లేదు. కారణం ఏమిటంటే నన్ను బంధిస్తారు, తీసుకెళ్లి జూలో పెడతారు, నన్ను పిలుస్తారు, దగ్గరకు వస్తేనేమో పీకుతారు, ఇంటి నిండా డెకరేషన్ చేసుకుంటారు. నెమలి అంటుంది, ఒకవేళ దేవుడు అంటూ దేవుడు కనుక నాకు మాత్రం ఛాన్స్ ఇస్తే కాకిలా ఉండాలని ఆశపడుతున్నా. ఎందుకని? ఎవరు చూసినా నన్ను అటాక్ చేస్తారు, కనిపిస్తే ఏకలు పీకేస్తారు. ఈ భయంతో నేను జీవించలేకపోతున్నాను. నిన్ను చూస్తే చక్కగా రెక్కలున్నాయి, ఎగురుకుంటూ వెళ్ళిపోతావు, ఎక్కడికైనా వెళ్ళిపోగలవు, ఏం తినాలన్నా తినగలవు. దేవుడు నాకంటూ ఛాన్స్ ఇస్తే నేను నీలాగే ఉండాలని ఆశపడుతున్నాను. కాకికి అర్థమైంది దేవుడు తప్పు చెయ్యలేదు అని. కాకి అనుకుంది తనకేదో నష్టం జరిగిపోతుంది, తనకేదో తనేదో కోల్పోతుంది అనుకుంది. కానీ చివరికి అర్థమైంది ఏమిటయా అంటే తన జీవితమే బెటర్ అని చెప్పి. ప్రియ సహోదరి సహోదరులు, do not compare with others, do not compete with others, but be content with yourself. ఇతరులతో పోల్చుకోకండి, ఇతరులతో పోట్లాడకండి, ఏదో సాధించాలని చెప్పి ఇతరులతో పోరాడకండి. దేవుడు నీకు ఇచ్చిన దానిలోనే తృప్తి కలిగి జీవించండి.
ఈ రీల్ లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి.